హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ టమాటా ఊరగాయ. ఊరగాయ అనగానే ఇది ఎండలో పెట్టాలేమో, అమ్మో పెద్ద ప్రాసెస్ అనుకుంటున్నారా? అవేమీ లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, ఎండతో అస్సలు పని లేదు. అంతేకాదు ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలోని స్టార్టింగ్లో మీరు తిన్నప్పుడు మొదటి ముద్ద ఈ ఊరగాయతో ఎంత టేస్టీగా ఉంటుందో, ఈ ఊరగాయ అయ్యే అంతవరకు లాస్ట్ ముద్ద కూడా అంతే టేస్ట్గా ఉండడం ఎలాగా అన్నది ఈ వీడియోలోని మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. దానికి ఒక చిన్న టిప్ ఉంది, అది పాటిస్తే చాలు. అంతేకాదు, ఈ ఊరగాయకి ఎటువంటి టమాటాలు తీసుకోవాలి ఏంటి అన్న విషయాలు కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా 1 కేజీ పండుగ ఉన్నటువంటి ఎర్ర టమాటాలను తీసుకున్నానండి. ఇవి చేత్తో నొక్కారనుకోండి కొంచెం చొట్టలా పడాలి, గట్టిగానే ఉండాలండి. పండు అన్నది మాత్రం మెత్తగా ఉండకూడదు. ఇన్ కేస్ అలా పండు అన్నది మెత్తగా ఉన్నదనుకోండి టమాటా ఊరగాయకి పనిచేయదన్నమాట టమాటా. అంతేకాదు ఫ్రెండ్స్, ఇలా తీసుకున్న టమాటాలని నేను శుభ్రంగా మంచినీళ్ళతో ఒక్క 2 సార్లు కడుక్కొని పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకొని ఫ్యాన్ కింద ఒక్క అరగంట ఆరబెట్టుకున్నానండి. టమాటా ఊరగాయకి ఎప్పుడైనా కానీ మనకి టమాటాలు శుభ్రం చేసుకున్న తర్వాత తడన్నది ఎక్కడా ఉండకూడదు. టమాటా తడున్నదనుకోండి ఊరగాయ అన్నది తొందరగా పాడైపోతుంది. అంతేకాదండి, ఇలా శుభ్రం చేసుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటున్నప్పుడు తొందరగా ఆరిపోతుంది కదా అని ఎండలో పెట్టుకుంటారేమో, ఎండలో మాత్రం పెట్టుకోవద్దు. ఇలా శుభ్రం చేసుకున్న టమాటాలను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. అంతేకాదండి, టమాటా ఊరగాయకి టమాటా ముక్కలను కోసేటప్పుడు టమాటా పైన చిన్న ముచ్చుకుంటుంది కదా, దాన్ని రిమూవ్ చేసేసి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా టమాటా ముక్కల్ని కోసుకోవాలండి. ఇలా ఒక టమాటా కోసిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, టమాటా ముక్క సైజ్ అనేది ఎలా వచ్చిందో. ఈ సైజులో అన్ని ముక్కల్ని కట్ చేసుకోవాలి. మరీ చిన్నదిగాను మరీ పెద్దదిగాను కట్ చేసుకోవద్దండి. ఇలాగ నేనైతే అన్ని టమాటాలను కట్ చేసిన తర్వాత ఇక్కడ ముక్కల్ని చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ పచ్చళ్ళలోకి ఉప్పు, కారము, చింతపండు, నూనె అన్నీ కరెక్ట్గా మనకి సరిపోవడం కోసం నేనైతే మెజర్మెంట్ కోసం ఒక కప్పుతోనైతే ఇక్కడ లెక్క చూపిస్తున్నానండి మీకు. మీ ఇంట్లో ఉండే ఏదో ఒక కప్పుతోని ఇలాగా అన్నీ మెజర్ చేసుకోండి. టమాటా ఊరగాయ అన్నది ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కట్ చేసిన టమాటా ముక్కలను ఈ కప్పుతో కొలుచుకున్నప్పుడు నాకు 6 కప్పుల టమాటా ముక్కలు వచ్చాయండి. 1 కేజీ టమాటాకు 6 కప్పుల టమాటా ముక్కలు వచ్చాయి. తర్వాత నేను ఇదే కప్పుతో చింతపండు కూడా కొలుచుకున్నానండి. ఇదే కప్పుతో 1 కప్పు చింతపండుని తీసుకుంటున్నాను. దీనిలో ఉండే పిక్క, నార అన్నీ తీసేసి శుభ్రం చేసుకోవాలి.
అంతేకాదు ఫ్రెండ్స్, మీకు కేజీల లెక్కలో తెలియాలి అనుకోండి, 1 kg టమాటాకైతే 100 గ్రామ్స్ చింతపండు సరిపోతుంది. అప్పుడు కూడా చింతపండులో పిక్క నార అన్నీ తీసేసేయాలి. ఎలా తీసేసింది ఇక్కడ చింతపండు నేను చూపిస్తున్నాను చూడండి. శుభ్రం చేసిన చింతపండుని పక్కన పెట్టుకుందామండి. తర్వాత పొయ్యి వెలిగించి మనం కట్ చేసుకున్న టమాటాలన్నీ పొయ్యి మీద పెట్టుకోవాలి. ఒక్క నిమిషం ఆగిన తర్వాత ఈ టమాటాల మీద మనం 6 కప్పుల టమాటా ముక్కలు తీసుకున్నాం కదా, దానికైతే 1 కప్పు రాక్ సాల్ట్ని తీసుకోవాలండి. రాక్ సాల్ట్ని కొంతమంది దొడ్డు ఉప్పు అని కూడా అంటారు. ఇన్ కేస్ మీరు రాక్ సాల్ట్ బదులు నార్మల్ సాల్ట్ తీసుకున్నారనుకోండి, 6 కప్పుల ముక్కలకైతే ముప్పావు కప్పు సాల్ట్ అన్నది తీసుకోండి. ఇన్ కేస్ సాల్ట్ అన్నది సరిపోతే లాస్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేకాదండి, ఇలాంటి ఊరగాయల్లోకి ఎప్పుడు కూడాను కల్లుప్పు తీసుకుంటేనే మన ఊరగాయ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా తీసుకున్న ఉప్పుని నేనైతే ఈ టమాటా ముక్కల్లో కొంచెమే వేసుకుంటున్నానండి. మిగతా ఉప్పునైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. అంతేకాదు ఫ్రెండ్స్, 6 కప్పుల టమాటా ముక్కలకి 1 కప్ రాక్ సాల్ట్ తీసుకున్నాం కదండి. అదే కేజీ లెక్కలో చెప్పాలనుకోండి, 1 kg టమాటాకైతే 100 గ్రామ్స్ సాల్ట్ అన్నది పడుతుందండి. అది రాక్ సాల్ట్ అయితే 100 గ్రామ్స్ తీసుకోవాలి. నార్మల్ సాల్ట్ అనుకోండి కొంచెం తక్కువే తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అన్నది వేసుకొని చక్కగా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలండి. 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, టమాటా ముక్కల్లో వాటర్ అన్నది వస్తుంది కదా. ఇప్పుడు ఈ పాయింట్లోనే మనం ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి చింతపండు ఉంది కదండి, అది వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు చక్కగా మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మన టమాటా ముక్కలు ఎంత చక్కగా మగ్గాయో. అంతేకాదండి, మన టమాటా ముక్కల్లో చూడండి ఎంత చక్కగా వాటర్ అన్నది వచ్చిందో కదా. ఇప్పుడు ఈ పాయింట్లో నుంచి మనము టమాటా ముక్కల మీద మూత అన్నది పెట్టుకోకుండానే ఈ టమాటా ముక్కల్లో ఉన్న వాటర్ అంతా దగ్గరకు వచ్చే అంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్న తర్వాత నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇలా టమాటా ముక్కల మీద మూత తీసి మగ్గించుకుంటున్నాం కదండి. ఇప్పుడు ఈ పాయింట్లోనే ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా మధ్య మధ్యలో కదుపుకుంటూ టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలండి. ఇలా కొంతసేపు మగ్గించుకునేసరికి చూడండి మన టమాటా ముక్కల్లో జ్యూస్ అన్నది ఎంత చక్కగా చిక్కబడిందో కదా. ఇప్పుడు ఈ పాయింట్లో పొయ్యి అన్నది ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టి చక్కగా చల్లార పెట్టుకోవాలండి. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలోకి 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మన మెంతులు ఆవాలు అన్నీ చక్కగా వేపుకోవాలండి. ఇలా కొంతసేపు వేపుకునేసరికి మెంతులు లైట్ గోల్డెన్ కలర్ వస్తాయి. అంతేకాదు మంచి సువాసన కూడా వస్తుంది. ఈ పాయింట్లో పొయ్యి అన్నది ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టి చల్లారి పెట్టుకుందాము. ఇలా చల్లారి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి మెంతులు ఆవాలు ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా కొలిచి పెట్టుకున్నటువంటి ఉప్పు కూడా ఉంది కదా కొంచెం, దాన్ని కూడా యాడ్ చేసుకొని మెంతులు ఆవాలు ఉప్పు అన్నీ కలిపి ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా మగ్గ పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు ఉన్నాయి కదా, దాన్ని కూడా వేసుకొని తర్వాత దీనిలోకి కారం అన్నది యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే కారం అన్నది 1 కప్పు కారం తీసుకుంటున్నాను. మొత్తం మనం 6 కప్పుల టమాటా ముక్కలకి 1 కప్పు ఉప్పు, 1 కప్పు కారము, 1 కప్పు చింతపండు. అదే కేజీల లెక్కలో చెప్పాలంటే 1 కేజీ టమాటాకి 100 గ్రామ్స్ ఉప్పు, 100 గ్రామ్స్ కారం, 100 గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి. ఇక్కడ కారం కూడా కొంచెం యాడ్ చేసుకొని అన్నింటినీ కలుపుకొని ఫైన్ పేస్ట్గా చేసుకున్న తర్వాత నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అంతేకాదండి, ఇక్కడ తీసుకున్న ఊరగాయకైతే కారం అన్నది పచ్చడి కారం తీసుకుంటున్నాను. ఇలా టమాటా పచ్చడంతా రుబ్బుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలా పచ్చడిని రెడీ చేసుకున్న తర్వాత ఒక్కసారి చక్కగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే ముక్కల్ని కొలుచుకున్నామో అదే కప్పుతోని 2 కప్పుల పల్లీల నూనె కానీ లేదా వేరుశనగ నూనె కానీ వేసుకొని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా వేడి చేసుకోవాలండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇక్కడ లో ఫ్లేమ్లోనే వేడి చేసుకోవటం వల్ల ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా లో ఫ్లేమ్లోనే చక్కగా వేడి చేసుకునేసరికి కొంతసేపు అయ్యేసరికి ఆయిల్లో నుంచి పొగల్లాగా వస్తుందండి. అప్పుడు ఈ పాయింట్లోనే పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీనిలోకి కొన్ని ఆవాలు, వక్కా చక్కాగా దంచిన 2 మీడియం సైజు వెల్లుల్లిపాయలు, గుప్పెడంత కరివేపాకు, సగానికి తుంచుకున్నటువంటి 3 ఎండుమిరపకాయలు, 1 టీ స్పూన్ ఇంగువ అన్నీ వేసుకుని తాలింపు చక్కగా కలుపుకోవాలండి. ఆ ఆయిల్ వేడికే ఈ తాలింపు అన్నది చక్కగా వేగుతుంది. అంతేకాదు ఫ్రెండ్స్, మీకు కావాలి అనుకుంటే ఇక్కడ శనగపప్పు మినప్పప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు. ఇలా తాలింపు అన్నది చక్కగా వేగిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని మన ఆయిల్ అన్నది పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. ఇలా ఆయిల్ అన్నది పూర్తిగా చల్లారి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి టమాటా ఊరగాయ ఉంది కదా, దీనిలోకి యాడ్ చేసుకుని అంతా చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఒక్క 1 అవర్ పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వెంటనే దీన్ని అయితే స్టోర్ చేసుకోకూడదు.
ఇలా 1 అవర్ అయ్యేసరి తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అన్నది ఈ టమాటా ఊరగాయ అంతా చక్కగా పీల్చేసుకుంది కదా. ఇలా కాకుండా మీకు ఆయిల్ అన్నది తక్కువ పట్టాలి అనుకోండి, టమాటా ముక్కలను కోసుకొని ఎండలో పెట్టుకుని చేసుకునేటువంటి పచ్చడికైతే ఆయిల్ అన్నది తక్కువ పడుతుంది ఫ్రెండ్స్. మీకు ఆ రెసిపీ కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, లింక్ అన్నది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కొక్కసారి చెక్అవుట్ చేసేయండి ఫ్రెండ్స్. అంతేకాదు ఈ పచ్చడి అన్నది మనము చక్కగా ఎక్కడా తడి లేకుండా కానీ మీరు జాగ్రత్త వహిస్తూ దీన్ని స్టోర్ చేసుకున్నారే అనుకోండి, 6 మంత్స్ వరకు ఈ పచ్చడిని ఎంజాయ్ చేయొచ్చు. అంతే ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా టమాటా పచ్చడిని చేసుకుని తాలింపును కూడా నేను చూపించే విధంగా మీరు పెట్టుకున్నారే అనుకోండి, టమాటా పచ్చడి మొదటి నుండి చివరి వరకు ఒకే టేస్ట్తో ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thanks for watching.